డోర్నకల్ నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి కృషి చేస్తూ పేద వర్గాలకు అండగా ఉంటామని కిసాన్ పరివార్ సంస్థ CEO డాక్టర్ వివేక్ అన్నారు. మహబూబాబాద్ జిల్లా దంతాలపల్లి మండల కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సౌకర్యార్థం వాష్రూమ్, ట్యాప్స్, ఫ్యాన్లు, లైట్లు మొదలైన మౌలిక సదుపాయాలను కల్పించడానికి ₹1,00,000 ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా కిసాన్ పరివార్ సంస్థ CEO డాక్టర్ వివేక్ మాట్లాడుతూ విద్యార్థులు కష్టపడి చదువుకుని పాఠశాల ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలన్నారు. భవిష్యత్తులో మీరు కూడా సాయం చేసే స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. వారం రోజుల్లో పాఠశాలకు 10 కంప్యూటర్లని ఇప్పిస్తానని, ఈ విద్యా సంవత్సరంలో 10వ తరగతి వార్షిక పరీక్షలో ఫస్ట్ ర్యాంకులో ఉత్తీర్ణులైన విద్యార్థుల్లో ఒకరికి తన సొంత ఖర్చులతో ఇంటర్మీడియట్ చదివిస్తానని హామీ ఇచ్చారు. పాఠశాలలో కిసాన్ పరివార్ సంస్థ ద్వారా స్కిల్ డెవలప్మెంట్ గురించి విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని త్వరలో ఏర్పాటు చేస్తామన్నారు. అనంతరం పాఠశాలలో విద్యార్థులకు అందిస్తున్న మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు వేణుమాధవరెడ్డి, ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయురాలు, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
జెడ్పిహెచ్ఎస్ స్కూల్కి ఇవాళ రావడం జరిగింది. ఇక్కడికి విచ్చేసిన మీడియా పాత్రికేయులకు, స్కూల్ ప్రధానోపాధ్యాయులకి, అదేవిధంగా టీచర్స్, ఫ్యాకల్టీ మెంబర్స్, స్టూడెంట్స్ అందరికీ మరొకసారి నేను నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న నాకు ఒక చిన్న రిప్రజెంటేషన్ వచ్చింది ఈ స్కూల్ నుంచి, కొన్ని బేసిక్ నీడ్స్ లేవని. సో ఆ రిప్రజెంటేషన్ తీసుకొని ఇవాళ నేను వేరే ప్రోగ్రామ్కి మహబూబాబాద్ వెళ్తూ ఉంటే ఇక్కడ ఆగి నేను పర్సనల్గా చూశాను. All the representations found to be very much genuine. దానికని చెప్పి వాళ్ళకి ఇమీడియట్గా ఒక 40,000 ఏమో we have given for that grills and all for their water facilities. ఇంకా కొన్ని ట్యూబ్ లైట్స్ అవన్నీ కలిపి ఒక 1 ల్యాక్ రూపీస్ ఏమో అవుతుంది. అవన్నీ కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది. అట్లనే they have asked me for one computer lab. నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేసుకొని ఇమ్మన్నాను. ఏ రోజైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ అవుతుందో, I said that I will give them around 10 systems, computer మొత్తం ల్యాబ్ తయారు చేసి ఇస్తాను అని చెప్పాను. 10 సిస్టమ్స్ ఇస్తే వాళ్ళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం వాళ్ళు రెడీ చేసుకుంటారు. ఇంకా for the motivation of the students, ఏదో చిన్న వాళ్ళ ఫర్దర్ ఎడ్యుకేషన్కి ఒక 1-2 ఇయర్స్ స్పాన్సర్ చేస్తా అని చెప్పినాను. 10 బై 10 ఎవరికి వస్తుందో ఒకళ్ళు.
సార్, దంతాలపల్లి మండలంలో ఇది ఒక్క
As of now we have started with this school. దాని తర్వాత నీడ్ని బట్టి మనం చేసుకుంటూ ముందుకు పోదాం.